చేస్తున్నామండి. సోమినేని సుబ్బన్న పైకి తిప్పాలా. ఒకసారి గట్టిగా చప్పట్లండి, మరి గట్టిగా చప్పట్లు కూడా, అందరూ కూడా గట్టిగా. అదే విధంగా అబ్దుల్ బాబా వారి కుమారుడైనటువంటి అబ్దుల్ తురాబ్ గారు కూడా ఆ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వద్దా? Okay, thank you. సమయం 15 నిమిషాలండి ఈ యొక్క విభాగానికి. శ్రీరామస్వామి ఆశీస్సులతో మూలె లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామ చిరునామా. మీరు మళ్ళా తాతయ్య మధ్యలోకి మీరే కమిటీ వాళ్ళే అందరూ లైన్ లోపలనే పోతున్నారు, లైన్ బయటనే పోతున్నారు మీరు కూడా. మొదటి రౌండ్ పూర్తి 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూలె లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామ, కాజీపేట మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం కూడా అందించడం జరుగుతుందండి. బుల్ రేసింగ్ క్లబ్ తేజ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క రైతు సంబరాలను కూడా యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఉన్నా కానీ మీ స్నేహితులు కానీ బంధుమిత్రులు కానీ తెలియజేయండి. యూట్యూబ్లోకి వెళ్ళి బుల్ రేసింగ్ క్లబ్ అని టైప్ చేస్తే ఈ యొక్క రైతు సంబరాలు అన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. నా ఎదురుగా కమిటీ వాళ్ళు మీరు వెళ్ళి జరపాలా, ఎవరిని లేదు ఎదురుగా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీరామస్వామి ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామ, కాజీపేట మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మల్కేశ్వర్ గారి కమ్మాల్ పాషా గారు, పెద్ద చిప్పాడు గ్రామ, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. వెంపలాకు నాగరాజు గారు, గుర్రం చెరువు గ్రామ, జమ్మలమడుగు. అన్న లైన్ లోపల మీరు ఆడ కట్టెలు పట్టుకున్నా నువ్వే లోపల నిలబెట్టుకున్నా వాళ్ళను బయట పంపి, లైన్ అతలు పంపి, నువ్వు కాదు వాళ్ళు పంపి, ఎవరిని నిలబెట్టేదో పంపి, లైన్ అతలు నాలుగు కాళ్ళు. ఆ లాస్ట్ కూడా లైన్ అతలు నిలబెట్టి నువ్వు. మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేక! ఆహా!
రెండవ జత వారు అందుబాటులోకి రావాలా, కాడిగట్టు కావాలా, లైన్ టచ్ కావాలా? శ్రీరామ ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా! రెండవ జత వారు బయలుదేరి రావాలా, అందుబాటులోకి రావాలా, లేట్ చేయకూడదు. ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి 30,000 రూపాయలు సద్గురు అబ్దుల్ బాబా వారి మనవళ్ళు అబ్దుల్ రెహమాన్, అబ్దుల్ రిజ్వాన్. రెండో బహుమతి 20,000 రూపాయలు వారి కుమారుడైనటువంటి అబ్దుల్ రాబ్ గారు 20,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీరామ ఆశీస్సులతో మూలి లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో బహుమతిగా 10,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి కోగటం వీరారెడ్డి గారు మూడో బహుమతి 10,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. నాలుగో బహుమతి 5,000 రూపాయలు కొత్త పక్కీరాల షరీఫ్ డీలర్. ఐదో బహుమతి 3,000 రూపాయలు కొన్నేటి శ్రీనివాసరెడ్డి. ఆరో బహుమతి 2,000 రూపాయలు స్వామినేని సుబ్బరాయుడు నానువారిపల్లి వారు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామ, కాజీపేట మండలం వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరావాలా?
బండావు.
ఏమో అది విడిచిపెట్టా?
లేదా పోవాలా.
బండ్లు.
మధ్యాహ్నం నుంచి పోతా. టీవీఎస్లో ఉండేది ఇప్పుడు.
పెద్ద బండ్లు.
పెద్ద బండ్లు కూడా ఉన్నాయి దాంట్లో. టీవీఎస్ షోరూమ్, ఎక్సెల్ బండ్లు, పెద్ద బండ్లు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల వారి జత పోటీలో ఉన్నాయి.
శ్రీరామ ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామ, ఖాజీపేట మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేక, కేక, ఆ, ఆ. రెండవ జత వారు బయలుదేరి రావాలండి, అందుబాటులోకి రావాలి, కాడి కట్టుకోవాలి. మల్కీ సాబ్ గారి కమ్మాల్ బాషా గారు, పెద్ద చేపాడు గ్రామ, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. వెంపలాకు నాగరాజు గారు, గుర్రం చెరువు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా కాడి కట్టుకొని రెడీగా ఉండాలి, ఆలస్యం చేయకూడదు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీరామ ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా! కేక కేక, ఆ, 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 ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూలె లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మల్కీ సాబ్ గారి కమ్మాల్ బాషా గారు, పెద్ద చేపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. వెంపలాకు నాగరాజు గారు, గుర్రం చెరువు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అందుబాటులోకి రావాలండి. కాడిగట్టాల తొందరగా వచ్చి లేట్ చేయొద్దు. రెండవ జత వారు బయలుదేరి రావాలా?
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు పెద్ద చిప్పాడు వారి చేత బయలుదేరి రావాలండి. అందుబాటులోకి రావాలా, లేట్ చేయకూడదు. కాడి కట్టాలా? ఫోన్ లిఫ్ట్ చేయలేదు, బయలుదేరి రావాలి రెండవ నెంబర్. ఆహా, సమయం 5 నిమిషాలు ఉన్నది. ఏడో బహుమతి, ఎనిమిదో బహుమతి, రెండు బహుమతులు కూడా 2000 రూపాయలు, 2000 రూపాయలు ప్రకటించడం జరిగింది. మన్యం నరసింహారావు గారు రామాపురం వారు. తొమ్మిదో బహుమతి 1500 రూపాయలు మైసూర్ అబ్బి గారి బయ్యన్న అల్లుడు చెరుకూరి శ్రీనివాస నాయుడు గారు. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏమన్నా రెండవ జత వారు వచ్చి కడతారు లేదా? కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు. తొమ్మిదవ బహుమతి 1500 రూపాయలు మైసూరాబి గారి బయ్యన్న.